హలో అందరికీ, మొదటిగా మీకు మీ కుటుంబ సభ్యులకి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీరు మీ ఫెస్టివల్ని ఎలా జరుపుకుంటున్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగా జరుపుకుంటున్నాము. మెయిన్గా నాకు ఈ ఫెస్టివల్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఫాస్టింగ్ ఉండేసి నిష్టగా పూజ చేసుకుంటాం కదా. మా సైడ్ అయితే ఏకాదశి మార్నింగ్ నుండి ఫాస్టింగ్ ఉంటారు. ఈవినింగ్ పూజ చేసుకొని ఓన్లీ అతిరాసాలు మాత్రమే తింటారు. మీ సైడ్ ఎలా చేస్తారో నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. మళ్ళీ మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ పూజ చేసుకొని మళ్ళీ ఫాస్టింగ్ని వదిలేస్తారు. ఈసారి నేనే పూజ చేశాను ఇంట్లో. మామూలుగా అయితే తాత చేస్తాను నిన్నాడు. చెరుకులు తీసుకొని గుడిలాగా కట్టాను. డెకరేషన్ మ్యాండేటరీ కాబట్టి డెకరేషన్ చేశాను. దాని తర్వాత కలిసం పెట్టాలి కాబట్టి పెద్ద కలిసం తీసుకొని దాంట్లో వాటర్ వేసాను. వాటర్ పోసుకొని తెల్లం కొమ్ముతో 3 నామాలు పెట్టాలి, అది ఆచారం అన్నట్టు. పెట్టేసి పూలు చుట్టాను. పూలు చుట్టేసిన తర్వాత మామూలుగా అట్లే పెట్టకూడదు, బియ్యం కింద పోసి దాని మీద కలిసం పెట్టాలి. ఇంకో కలిసం తీసుకొని దాంట్లో టెంకాయ పెట్టాలి. నేనైతే చుట్టూ 3 తలంపాకులు పెట్టి టెంకాయకి ఫుల్ పసుపు కుంకుమ అంతా రుద్దేసి దాంట్లో పెట్టాను. పూలు కూడా చుట్టేసాను. అమ్మ వెనకాల నుండి ఫాస్ట్గా చేయి పాప పూజ, లేట్ అవుతుంది, అందరూ దీపాలు పెట్టేసినారు అంటుంది. బట్ నేను ఒకటికి రెండుగా చేస్తాను పూజ. పెద్ద దీపాలు పెట్టాలి, నైట్ అంతా మలిగితే మంచిది అంటారు. సో నేనైతే పెద్ద దీపాలు తీసుకున్నాను. దాని తర్వాత ఒత్తులు పెట్టేసి నూనె పోసేసి నానబెట్టేసాను ఒత్తుల్ని, నైట్ అంతా మలిగితే బాగుంటాయి అని. మీ సైడ్ ఎలా చేస్తారు? మా సైడ్ అయితే ఇలానే చేస్తారండి. మీ సైడ్ ఇలా కాకుంటే ఎలా చేస్తారో నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకు దేవుళ్ళలో ఏ దేవుడు ఇష్టం? నాకైతే వెంకటరమణ స్వామి అండి. అందుకనే ఇంత ఓపికగా పూజ చేస్తున్నాను. నేనైతే చాలా అంటే చాలా బిగ్ ఫ్యాన్ అనమాట వెంకటరమణ స్వామికి. వెంకటరమణ స్వామి అంటే చాలా, ఇంకా ఉపవాసమైనా ఉంటాను, ఏమైనా ఉంటాను. మళ్ళీ బియ్యం పిండితో చేసిన ముద్దల్ని నామాలుగా పెడతాన్నానండి. ఇక్కడ సెట్ చేస్తాను. మధ్యలో పెట్టచ్చో లేదో నాకు తెలియదు, బట్ 3 నామాలుగానే పెట్టేశాను. దాని తర్వాత నామాల మీద నెయ్యి వేయమనిందమ్మ, వేసాను. I think అది ప్రసాదంగా అనుకుంటాను నేనైతే. అండ్ దీపాల్లో కూడా వేయమనింది, దీపాల్లో అండ్ కలిసాల్లో కూడా వేయమనింది, వేసాను. దాని తర్వాత దేవుళ్ళకి ప్రసాదాలుగా 3 పళ్ళాలు పెట్టాను. 3 పళ్ళాల్లో బియ్యం పిండి ముద్దలు, నేను అప్పుడే చెప్పాను కదా, ముద్దలాగా కలుపుకొని ఆ ముద్దలు 3 ముద్దలుగా పెట్టాను. దాని తర్వాత నెయ్యి పప్పు వేసాను. నాకు ఎందుకు ఇలా చేస్తారో తెలీదు, బట్ తాతయ్య ముందు నుంచి ఇలా చేస్తానన్నాడు. సో దాన్నే నేను ఫాలో అవుతున్నాను. తలంపాకుల్లో ఆకు ఒక్క పెట్టేశాను. ఆకు ఒక్క పెట్టేసిన తర్వాత అరటి పండ్లు కూడా పెట్టాను. దాని తర్వాత అమ్మ డబ్బులు కూడా పెట్టాలి అనింది. సో ఎత్తుకోరామా అని చెప్పి వెయిట్ చేశాను, నేను డబ్బులు కూడా పెట్టేశాను. దాని తర్వాత దీపాలు అంటించి కడ్డీలుతో పూజ చేస్తాను. మనం పూజలో కొబ్బరికాయ కొడతాం కదండి, ఆ కొబ్బరికాయ నీళ్ళను వీళ్ళు ఒక్క పొద్దులుగా తీర్చుకుంటారు ఈవినింగ్. ముందు జనరేషన్స్ నుండి ఇలాంటి సాంప్రదాయాలు చాలా చాలా బాగుంటాయి కదండి కొన్ని కొన్ని. నాకైతే అందులో ఈ ఫెస్టివల్ ఒకటి ఏముండదు, సింపుల్ పూజ ఉంటుంది. దాని తర్వాత మరుసటి రోజు ఒక్క పొద్దులు తీర్చుకోవడమే ఉంటుంది. బట్ చాలా స్పెషల్గా ఉంటుంది నాకైతే.
దాని తర్వాత హారతి అంటించేసి పూజ కంప్లీట్ చేసేసానండి.
ఇక్కడ నామాలు పెట్టుకుంటున్నాను, ఇలా పెట్టుకుంటారనమాట.
ఇక్కడ మా అన్నయ్య అండి, తను కూడా నామాలు పెట్టుకుంటున్నాడు. తను నా కోసం పెట్టుకుంటున్నాడు, వీడియో కోసం. నాన్న వీడియో కావాలా ఖచ్చితంగా పెట్టుకో అంటే ఈ పాప సతా ఇచ్చేస్తుంది అని చెప్పి పెట్టుకుంటున్నాడు.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please do like and share, subscribe our channel. అంతే అండి వీడియో. Bye bye.